ఈ మానవ హక్కులు అనే సమస్య ఎప్పుడు వచ్చింది అంటే, సనాతన సమాజంలో మానవ విలువలు ఎక్కువగా ఉండేవి. ఎప్పుడైతే మానవీయ కోణంలో మనుషులు ఆలోచించడం మర్చిపోయిందో, ఎప్పుడైతే మానవ విలువలు లోపించినాయో అప్పటి నుంచి మానవ హక్కులు అనేది భంగం కలిగినాయి అనే ఆలోచన సమాజంలో వచ్చింది. బేసిక్ ఇది మన ఎవల్యూషన్ ఆఫ్ లాకి ఆధారం ఏమిటి? Customs and practices of the society exists. అయితే ఇవాళ మానవ హక్కుల గురించి ప్రపంచం మొత్తం ఆలోచిస్తున్నది. ప్రపంచంలో అన్ని దేశాల్లో, అనేక దేశాల్లో, అనేక అగ్రగామి దేశాల్లో కూడా మానవ హక్కుల ఉల్లంఘన విపరీతంగా జరుగుతున్నది. ఏమైనా ఎంతో అంతో గౌరవంగా ఉన్నదంటే మన భారతదేశమే అని చెప్పుకోవడానికి మనం గర్వించాలి. ఎందుకంటే చిన్నప్పటి నుండే భారతదేశంలో కులాలు, మతాలు, వర్గాలు ఏమున్నా పిల్లల పెంపకం దగ్గర నుండే మానవీయ కోణంలో పెంచే ఆలోచన సమాజంలో ఉన్నది. కారణం అది. ఒక పెద్ద ఆయన ఇంటికి వస్తే నమస్కారం పెట్టాలి, మామయ్య నమస్కారం పెట్టమని చిన్నప్పుడు నేర్పుతాం. వాడికి మనం నేర్పితే అతని సంతానానికి కూడా అలవాటు వస్తుంది. ఇట్లా మన సమాజంలో ఒక ఉత్కృష్టమైనటువంటి మానవీయ విలువలు కలిగిన జీవన విధానం మన భారతదేశంలో ఉన్నది. ఇవాళ ఇప్పుడే మన సహోదరు చెప్పినట్టు మన దగ్గర హ్యూమన్ రైట్స్ కోర్టు ఉన్నది. ఇక్కడ అనేక మంది హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులు కూడా ఉన్నారు. నేను కూడా కొంతకాలం ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ సొసైటీలో మెంబర్గా ఉన్నాను. ఆరోగ్య రీత్యా నెమ్మది నెమ్మదిగా తగ్గించుకునే వాటిలో అది కూడా తగ్గించుకున్నాను. ఎన్ని కేసులు వచ్చినాయి మన దగ్గర అంటే లేవు. సింపుల్ ఎగ్జాంపుల్ మన వరంగల్ కోర్టు. అంటే ఇక్కడ ఇప్పటికీ నెగోషియేషన్స్ ద్వారా సంప్రదాయబద్ధంగా సమస్యలు పరిష్కరించుకునే విధానం మన సమాజంలో కులాల ద్వారా, మతాల ద్వారా ఆ పదాలు ఉచ్చరించడానికి కొందరు వెనక ముందు ఆడతారు, కానీ అవి లేకుండా మనం లేము. అవి జరుగుతున్నాయి. ఇవాళ లీగల్ సర్వీసెస్ అథారిటీ కూడా ఉన్నది. అసలు వెంకట పెద్ద మనుషులు రచ్చబండ దగ్గర తీర్పు చెప్పేది, ఇద్దరు కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేసేది, వినని వాడికి సామూహికంగా వారికి ఏదో ఒక రకమైనటువంటి సమాధానం చెప్పేవాళ్ళు. ఇవాళ లీగల్ సర్వీసెస్ యాక్టివిటీస్ కూడా పెరిగిన తర్వాత చాలా లిటిగేషన్స్, ఆవేశంలో లిటిగేషన్స్ ఫైల్ చేసినా తర్వాత వాటిని రాజీ కుదురుకొని ఆనందంగా ఇంటికి పోతున్నారు. ఇవి సమాజంలో మారుతున్నటువంటి జీవన విధానంలో న్యాయపరంగా సమాజాన్ని మార్చే ప్రయత్నం జరుగుతున్నదని చెప్పడానికి మన లీగల్ సర్వీసెస్ కూడా ఒక ఉదాహరణ.
మీకెందుకు మానవ విలువలు లోపించినాయని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఏదైనా అనుకుందాం. ఒక రెండు మూడు నిమిషాల సమయం ఉంది కదా. అయితే మీరు వెళ్ళాలమ్మా? I will conclude within two couple of minutes. ఇప్పుడు ఊర్లో ఎవరైనా అప్పు తీసుకుంటే ఇచ్చిన ఆయన చెప్పకపోయేది పలానా ఆయనకి ఇచ్చిన అని, తీసుకున్న ఆయన కూడా పలానా ఆయన దగ్గర అప్పు తెచ్చుకున్నా అని చెప్పకపోయేది. అంటే ఒకరిని ఒకరిని గౌరవం కాపాడుకునే విధంగా ఉండేది ఇచ్చిపుచ్చుకునే కాడ కూడా. కాగితాలు రాసుకున్న రోజులు కూడా ఉన్నాయి. కాగితాలు రాసుకున్నాక కూడా డేట్ అయిపోయింది కదనయ్యా, నేను ఎవరినైనా వకీల్ సాబును కలుద్దాం అనుకున్నా అంటే నీకు దండం పెడతానా, నా పరువు తీయకే, నీకు నేను ఏదో అమ్మి కడతా అనేవాడు. అంటే కోర్టుకు వెళ్తా అంటేనే భయపడి సరెండర్ అయ్యేవాడు. ఎందుకు? తన తన యొక్క గౌరవానికి భంగం కలుగుతుందనే భయం, సమాజంలో గౌరవంగా జీవించాలనే కోరిక. ఇవాళ ఏముంది తెలుసా, వాడు మూడు సంవత్సరాలు అయిపోయేదాకా డబ్బులు కట్టాడు. మూడు సంవత్సరాలు అయిపోయినాక ఇంటికి పోయి అడిగితే నీ మీద ట్రెస్ పాస్ కేసు పెడతా అని చెప్తాడు. లేదా కోర్టుకు పో, కోర్టుకు పోయా, అప్పుడు కోర్టుకు పోమంటే వాడు చచ్చినంత ఫీల్ అయ్యాడు. ఇప్పుడు కోర్టుకు పోని వీడే చెప్తున్నాడు అప్పించిన వాడికి. అంటే వ్యక్తిగతంగా జీవన విలువలు కనుక పెరిగితే ఈ మానవ హక్కుల ఉల్లంఘన జరగదు అని చెప్పడానికి అనేక ఉదాహరణలు మనం మన దగ్గర ఉన్నాయి. కాబట్టి మనం ఉపన్యాసాలు అప్పుడు మాట్లాడుకోవడమే కాకుండా I use to practice in my life with regard to my children, grandchildren, everybody. నేను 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 ఒక చర్చ్ గోడ మీద చదివిన నేను, నిన్ను ఇతరులు ఎలా గౌరవించాలని భావిస్తావో నువ్వు ఇతరుల్ని అలా గౌరవించు అని రాసింది. నీ ఎక్స్పెక్టేషన్ ఇతరుల నుంచి ఏదైతే ఉందో నువ్వు అది డిస్పెన్స్ చేయాలి నీ దగ్గర నుంచి. కాబట్టి ఇక్కడున్న అందరం విద్యావేత్తలం, దాదాపు అంతమంది యువకులే ఉన్నారు. ఇది మనం జీవితంలో ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేస్తే నిజమైనటువంటి మానవ హక్కుల కార్యకర్తలుగా మనం వర్తిస్తాం. ధన్యవాదాలు.